పొద్దు పొద్దుటే లైట్ ఫుడ్ తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను రేపు మార్నింగ్ టిఫిన్ కోసం ఇడ్లీ అయితే చేయడానికి ఇడ్లీ రవ్వ అయితే తీసుకొని వచ్చాను. ఒక గ్లాస్ అయితే మినపగుండ్లు నానబెట్టాను, దానికి 2 గ్లాసులు అయితే ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. అదే ఇడ్లీ రవ్వ. నేనైతే మస్తు కన్ఫ్యూజ్ అయిపోతా ఇడ్లీ రవ్వకి ఉప్మా రవ్వకి. మీరు కూడా అంతేనా? అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు కదా, వాళ్ళు వచ్చేలోపు నేను పనంతా చేసుకొని రెడీగా ఉండాలి. ఇడ్లీ రవ్వ అయితే ఒక 5 గంటల పాటు నానాలంట. నానిన తర్వాతే మనం ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మినపగుండ్లతో పాటు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ కూడా దాన్ని కలిపి మిక్సీ పట్టుకుంటే ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా పువ్వుల్లాగా మెత్తగా వస్తాయంట. ఇంక ఇప్పుడైతే నేను రేపటి ఇడ్లీలోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మాకందరికీ జలుబులు చేసి నోరంతా చప్పచప్పగా ఎలానో ఉంది, అందుకే కలగూర పచ్చడి చేస్తున్నాను. అదేం శైలక్క కలగూర కూరిన్నాం కానీ కలగూర పచ్చడి ఏంటి అని అనుకుంటున్నారా? నేను చెప్తాను కదా, వెరైటీ వంటలు చేయడానికి మీ శైలక్క ఉంది. ఇప్పుడైతే అన్ని రకాల కూరగాయలుతో మనం చేసుకునే పచ్చడిని కలగూర పచ్చడి అంటారు నా లాంగ్వేజ్లో అయితే. ఇంక ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నానో చెప్పనా? ఒక పావు కేజీ అన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అందులో ఒకటి పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. అలాగే టమాటాలు ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న కూరగాయలు దొండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, బెండకాయ కూడా వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అందులోనే మా ఇంట్లో అయితే కొంచెం బచ్చలాకు దొరికింది, దాన్ని కూడా వేసాను. ఇంకా కొంచెం జీలకర్ర, ధనియాలు, ఇంకా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ ముక్కలు మొత్తం మగ్గిపోయేదాకా మనం మూత అయితే తీయొద్దు. ఏం చేయలేక మూత తీయొద్దు అంటున్నావు, మరి మాడిపోవా? మాడిపోతాయండి, కానీ మనం సిమ్ములో పెట్టుకొని మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలిలేండి. ఇంక ఇప్పుడైతే ఇలాగ మంచిగా మగ్గిపోయిన తర్వాత మీకు ఓపిక ఉంటే పచ్చడిని రోట్లో కానీ లేకపోతే నాలాగా మిక్సీలో కానీ వేసేసుకోండి. ఈలోపు ఇడ్లీ పిండి కూడా రెడీ చేసుకున్నాను.